నమస్తే అండి, శాకాహార రుచులు ఛానల్కి సుస్వాగతం. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈరోజు వీడియో వెజిటేబుల్ పులావ్ అండి. ఇది నలుగురు నుండి ఐదుగురికి ఒక చిన్న కుటుంబానికి సరిపోతుంది. ఇది ఏ విధంగా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో ఐదు స్పూన్ల నెయ్యి వేసుకొని, ఐదు స్పూన్ల వంట నూనె కూడా వేసుకొని, అది కాగిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ షాజీరా వేసుకొని ఇవన్నీ చిటపట్లాడిన తర్వాత ఇందులో పది రూపాయల బిర్యానీ సామాన్ల దినుసులు ఉంటాయి కదా, అవి రెండు ప్యాకెట్లు వేసుకోవాలండి. ఆ దినుసులు కూడా చిటపట్లాడిన తర్వాత ఇందులోనే నాలుగు పచ్చిమిరపకాయలు పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్నవి ఆ పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని, ఇందులోనే ఒక కప్పుడు ఉల్లిపాయలు పొడుగ్గా సన్నగా తరుక్కున్నవి ఉల్లిపాయలు కూడా వేసుకొని, ఉల్లిపాయ మెత్తగా కుక్ అయిన తర్వాత ఇందులోనే ఒక మూడు నుండి నాలుగు టమాటాలు మీడియం సైజులో ఉన్నవి తీసుకొని మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ కూడా వేసుకొని నూనె పైకి తేలే సమయంలో ఇందులో ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే విధంగా కుక్ అవనివ్వాలండి. ఇప్పుడు ఇందులో బంగాళదుంపలు, ఇంకా క్యారెట్, బీన్స్, మీ దగ్గర కనుక మష్రూమ్స్, పన్నీరు, మిల్ మేకర్ మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ మూడు వేసాను. ఈ మూడు కూడా వేసి కుక్ అయ్యే విధంగా ఇప్పుడు ఇందులో చిటికెడంతా పసుపు, ఉప్పు, కారం, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్. పసుపు వచ్చేసి చిటికెడు వేసుకొని, కారం రెండు స్పూన్లు, ధనియాల పౌడర్ ఒక స్పూన్, జీలకర్ర పౌడర్ అర స్పూన్, గరం మసాలా ఒకటిన్నర స్పూన్ వేసుకొని మొత్తం కూరగాయలన్నిటికీ పట్టే విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒక మూడు స్పూన్ల కళ్ళుప్పు అండి, సాల్ట్ అయితే నాలుగు స్పూన్లు వేసుకోవాలి. ఈ కళ్ళుప్పు కూడా వేసుకొని బాగా కలిపి మూత పెట్టి పది నిమిషాలు ఈ స్పైసెస్ అన్నీ కూడా కూరగాయలకి అన్నిటికీ పట్టే విధంగా నూనె పైకి తేలే విధంగా మనం కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు నూనె పైకి తేలే సమయంలోనే మనం ఆల్రెడీ వేడి నీటిలో నానబెట్టిన మీల్ మేకర్ ఒక పది రూపాయల ప్యాకెట్ మీల్ మేకర్ తీసుకున్నానండి. ఈ మీల్ మేకర్ను కూడా బాగా పిండి మీల్ మేకర్ కూడా వేసుకొని ఒకసారి కలిపి ఇప్పుడు ఇందులో నేను అరగ అరగంట సేపు నానబెట్టిన బిర్యానీ రైస్ని తీసుకుని ఆ బిర్యానీ రైస్ కూడా ఈ కూరగాయల్లో వేసేసుకొని మనం బాగా మొత్తం అంతా కూడా కూరగాయలు ఈ రైసు కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాతే ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపి ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల నీళ్లు పోసుకోవాలండి. మీరు కనుక రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నట్లయితే అందులో నాలుగు గ్లాసుల నీళ్ల వరకు పోసుకోవాలండి. చాలామంది నానబెట్టిన తర్వాత చాలామంది బియ్యం నానబెట్టిన తర్వాత ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు నీరు మాత్రమే పోసుకుంటారు. అన్నం బిరుసుగా తినేవాళ్ళు ఆ విధంగా పోసుకోవచ్చు. అన్నం మెత్తగా ఉండాలి అనుకుంటే బియ్యం మనకి విడివిడిగా విడివిడిగా వస్తుంది, మెత్తగా ఉంటుంది. అలా రావాలనుకున్న వాళ్ళు ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల నీళ్లు ఖచ్చితంగా పోసుకోవాలండి. నీళ్లు పోసుకున్న తర్వాత కూడా ఇంకొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకొని ఉప్పు కారం కూడా సరిపోయిందో లేదో చూసుకొని చెక్ చేసుకొని ఇదే సమయంలోనే చెక్ చేసుకోవాలండి. ఒక్కసారి ఇలా కలిపి అన్నం పొంగొచ్చిన తర్వాత మన మనం ఇంక ఇందులో గరిట అన్నది అసలు పెట్టకూడదండి. అన్నం పొంగొచ్చే వరకు హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక అరగంట వరకు బిర్యానీ అన్నది, పులావ్ అన్నది ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత చూసారు కదండి, నేను అరగంట నానబెట్టాను. తర్వాత రెండు గ్లాసులు నీళ్లు పోసినా కూడా విడివిడిగా పొడి పొడిలాడుతూ అన్నం అన్నది వచ్చింది కదా. అలా వచ్చే విధంగా చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇంకా సర్వ్ చేసే వరకు కూడా మనం ఈ బిర్యానీని గట్టి అన్నది పెట్టకూడదండి. అన్నం మనం బిర్యానీ వండిన తర్వాత కూడా ఒక పావు గంట రెస్ట్లో ఉంచితేనే మనకి పలుగ్గా వస్తుంది, చాలా రుచిగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.